హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక మనకి ఈ సీజన్లో అయితే మల్లెపూల ఫ్లవర్స్ అయితే మనకి సీజన్ అయితే అయిపో వస్తూ ఉంది కదా. ఇలా మనకి సీజన్ అయిపోయేటప్పుడే పూలని నేను ఈ విధంగా అయితే ఒక బౌల్లోకి మనం మనకి ఎన్ని కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి అనుకుంటామో చూసుకొని ఈ విధంగా పువ్వులను అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక బౌల్లోకి బాగా హాట్ వాటర్ అనేది ఈ విధంగా తీసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా హాట్ వాటర్ అయితే తీసుకున్న తర్వాత కొన్ని మల్లె పువ్వులను అయితే ఈ హాట్ వాటర్లో ఈ విధంగా అయితే వేసేస్తున్నాను. ఇక్కడ నేను చెట్టుకు పూసిన ఫ్లవర్స్ కూడా ఉంటే అవి కూడా ఈ విధంగా అయితే ఫ్లవర్స్ అన్నీ కూడా వేసి హాట్ వాటర్లో దాదాపు నేను ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఈ వాటర్లో అయితే పువ్వులని అదే విధంగా అయితే ఉంచేసాను. ఇక్కడ మనకి ఈ పువ్వులని అదే విధంగా ఉంచేసేయడం వల్ల మనకి ఈ పువ్వులలో నుంచి ఉన్నటువంటి స్మెల్ అంతా కూడా మనకి ఈ వాటర్లోకి అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, మనకి ఈ పువ్వులు అనేది కొంచెం వాడిపోయి మనకి దీంట్లో స్మెల్ అంతా కూడా మనకి ఈ వాటర్లోకి అయితే వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మీరు ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఈ విధంగా అయితే వడబట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా వాటర్ని అయితే మీరు వడబట్టేసిన తర్వాత దీంట్లోకి అయితే నేను ఒక మూడు కర్పూరం అయితే తీసుకొని ఇక్కడ ఈ విధంగా క్రష్ చేసుకొని పౌడర్ లాగా అయితే ఈ విధంగా వేసేసుకుంటున్నాను. అదేవిధంగా మనకి పూజా సామాను షాప్లో అయితే ఈ విధంగా జవ్వాదు పౌడర్ అనేది దొరుకుతుంది. అది ఒక చిటికెడు అంత వేసుకుంటే సరిపోతుందని మనం వాటర్ క్వాలిటీ తగ్గట్టుగా చూసుకొని ఇలా ఈ విధంగా అయితే మనము మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం కూడా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మీరు ఈ విధంగా ఒక స్ప్రే బాటిల్ అయితే తీసేసుకొని ఆ స్ప్రే బాటిల్లోకి మీరు ఈ వాటర్ని అయితే వేసుకోండి. మీరు ఇదే విధంగా వాటర్ని ఒక దాదాపు మనము ఒక త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు అయితే ఈ వాటర్ని మనము స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ మనకి మన ఇంట్లో అయితే మంచి రూమ్ ఫ్రెషనర్ లాగా అయితే మంచిగా మనము స్ప్రే చేసుకోవచ్చు అండి. ఎలాంటి డబ్బు ఖర్చులు పెట్టకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా రూమ్ స్ప్రేని అయితే మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ డోర్ కర్టన్స్ కానీ లేకపోతే మనము ఏదైనా ఫ్లవర్స్ పెట్టినప్పుడు ఆ ఫ్లవర్స్ దగ్గర కానీ మన కిచెన్లో కానీ మనం బెడ్రూమ్స్లో కానీ హాల్స్లో కానీ ఎక్కడైనా సరే మీరు ఈ విధంగా ఈ వాటర్ని అయితే స్ప్రే చేసుకొని చూడండి, మన ఇల్లు అనేది మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక మనకి ఏదైనా బిర్యానీ తెచ్చుకునేటప్పుడు ఇలాంటి బాక్స్ అయితే మూతలు వస్తూ ఉంటాయి, లేకపోతే ఏదైనా స్వీట్స్ తెచ్చేటప్పుడు కానీ మనకి ఇలా బాక్స్ అయితే వచ్చినప్పుడు వాటి మీద మనము మూతలు కూడా వస్తూ ఉంటాయి కదా. ఒక్కొక్కసారి మనం బాక్సులు ప పడేస్తూ ఉంటాము. అలా పడేసేటప్పుడు ఇలా మూతల్ని కూడా మీరు అయితే స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకుని మీరు ఇక్కడ చాకుని అయితే వేడి చేసుకొని ఇక్కడ నేను చూపించినట్టుగా వీడియోలో మీరైతే ఈ విధంగా మొత్తం కూడా హోల్స్ లాగా మనం ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత బెలూన్స్ని అయితే మీరు ఎన్ని కంఫర్ట్గా ఉంటాయి అనుకుంటారో అన్ని అయితే ఊదేసుకొని ఈ విధంగా బెల్స్ని అయితే పెట్టేసుకోండి. మనం ఏదైనా ఇంట్లో చిన్న పార్టీ ఫంక్షన్ ఏదైనా చేసుకోవాలి అనుకున్నప్పుడు మన ఇంట్లో మనము గోడల మీద అయితే డబల్ టేప్ పెట్టేసుకుని మనము బెలూన్స్ అనేది అంటిస్తూ ఉంటాం. అలా అంటించినా సరే బెలూన్స్ అయితే అస్సలు ఉండవు కదండి. అలా కాకుండా మీరు ఈ విధంగా మూతకు మీరు ఇలా ప్లేట్కి అయితే బెలూన్స్ అన్నీ కూడా పెట్టేసుకొని మీరు ఈ విధంగా అయితే ఒక మేకు లాంటిది ఏదైనా చిన్న చిన్నవి పెట్టేసుకొని మీరు ఈ విధంగా అయితే పెట్టేసుకొని చూడండి. మీరైతే మంచిగా ఇంట్లోనే సింపుల్గా డెకరేషన్ అనేది ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇలా మనము బాక్సెస్ అనేది వస్తూ ఉంటాయి కదండి, బిర్యానీ తెచ్చుకునేటప్పుడు కానీ, ఇలా స్వీట్స్ తెచ్చేటప్పుడు కానీ, ఏదైనా కర్రీస్ తెచ్చేటప్పుడు మనకి హోటల్లో అయితే ఈ విధంగా ఇలాంటి బాక్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇలా బాక్స్ వచ్చినప్పుడు మనం దీన్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా దీనికైతే నేను ఇక్కడ ఒక ఏదైనా సరే తీసేసుకొని మీరు స్క్రూ డ్రైవర్ కానీ ఇంకా ఏదైనా మీరు చిన్న దబలం అలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అదైనా సరే తీసేసుకొని హీట్ చేసుకొని ఈ విధంగా హోల్స్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒక ఇనుప కడ్డీ లాంటిది ఒకటి తీసేసుకొని వేడి చేసుకొని ఈ విధంగా అయితే హోల్స్ అనేది ఈ విధంగా పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మీరు బాక్స్ చుట్టూరా కూడా అడుగు భాగంలో ఈ విధంగా హోల్స్ పెట్టేసిన తర్వాత ఈ చుట్టూ రౌండ్ భాగంలో కూడా మీరు హోల్స్ అనేది పెట్టుకోండి. మీకు వీలుని తగ్గట్టుగా అయితే చూసుకొని ఈ విధంగా బాక్స్ తగ్గట్టుగా చూసుకొని ఈ విధంగా హోల్స్ అనేది పెట్టుకోండి. ఈ విధంగా హోల్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత మీరు ఒక మనం కూల్ డ్రింక్స్ తాగేటప్పుడు ఇలా బాటిల్స్కి అయితే క్యాప్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ క్యాప్ని అయితే తీసుకొని ఒకటి అదేవిధంగా డబల్ టేపును కూడా మీరు ఈ విధంగా తీసేసుకొని ఈ డబల్ టేపు మనం క్యాప్కు తగ్గట్టుగా చూసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ విధంగా కొంచెం కట్ చేసిన తర్వాత ఈ క్యాప్కి అయితే టేప్ని అనేది ఈ విధంగా అంటేసిన అంటించేసిన తర్వాత నేను ఇక్కడ ఇక్కడ మనం ఒక బాక్స్కి అయితే హోల్స్ పెట్టుకున్నాం కదా, ఆ బాక్స్కి అయితే దీన్ని మనం ఈ విధంగా అంటించేసుకున్నాం అనుకోండి. ఇక్కడ చూడండి, మనము ఈ విధంగా కిచెన్లో అయితే మనము బౌల్స్ తోమేటప్పుడు స్క్రబ్బర్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం. అది మళ్ళీ సోప్ మీద పెట్టేసామనుకోండి, సోప్ అనేది తడిసిపోయి మనకి గట్టిగా ముద్ద ముద్దలాగా అయిపోతూ ఉంటుంది సోప్ అంతా కూడా. ఈ విధంగా కాకుండా లేకపోతే మనము స్క్రబ్బర్ అనేది స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా మీరు ఈ విధంగా హోల్స్ పెట్టేసుకున్న బాక్స్లో అడుగు భాగం ఈ విధంగా పెట్టడం వల్ల మీరు స్క్రబ్బర్ దీని మీద వేశారనుకోండి, దీంట్లో ఉన్న వాటర్ ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉన్నా సరే దీంట్లో నుంచి మనకి కిందకైతే వెళ్ళిపోతుంది. మనము సోప్ అనేది తడిచిపోకుండా ఉండడానికి ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. ఇక్కడ మనము ఇలా ప్రతిసారి కూడా కోమ్స్ అనేది ఇంట్లో అందరం అయితే యూజ్ చేస్తూ ఉంటాము, జెంట్స్ కానీ లేడీస్ కానీ. యూజ్ చేసిన తర్వాత మనం ఈ విధంగా కోమ్స్లో అయితే మట్టి అనేది ఎక్కువగా ఈ విధంగా పడుతూ ఉంటుంది. ఇలా పట్టడం వల్ల మనకి మనం ఇదే కోమ్ తోటి తల దువ్వుకోవడం వల్ల మనకి మన హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది, లేదు మనకి స్కాల్ఫ్లోకి మనకి డాండ్రఫ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు ఈ విధంగా చాలా సింపుల్గా మీరైతే కోమ్స్ అనేది ఈజీగా ఇంట్లోనే ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే మనము బట్టలు ఉతికేటప్పుడు బట్టల బట్టలలో నానబెట్టేసుకొని బట్టల బ్రష్ తోటి అయితే ఉతికేస్తూ ఉంటాము. లేదు అనుకుంటే వాటర్లో మనం నానబెట్టేసుకొని మనం ఈ విధంగా బ్రష్లు తీసుకొని క్లీన్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా మీరు సింపుల్గా అయితే మనం ఇంట్లో ఏదైనా టాల్కమ్ పౌడర్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ పౌడర్ అయితే తీసేసుకొని ఈ విధంగా మీరు ఈ బీద ఈ కోమ్ మీద మీరు కొంచెం వేసేసుకొని బ్రష్ తీసుకొని ఏదైనా మనం ఇంట్లో పాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, ఆ బ్రష్ ఒకటి తీసేసుకొని ఈ విధంగా మనము కోమ్ మొత్తాన్ని కూడా చాలా ఈజీగా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఈ కోమ్లో ఉన్న డస్ట్ మొత్తం కూడా ఈ విధంగా ప్లేట్లోకి అయితే వచ్చేసింది. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా అయితే మనము ఈ విధంగా అయితే టీవీ చూస్తూ కూడా మనం ఈ విధంగా కోమ్స్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇలా పిల్లలు ఉన్నప్పుడు మనము ఇంట్లో అయితే ఇలా బూమర్స్ అయితే తింటూ ఉంటారు కదండి, బిగ్ బబుల్స్ అలా అంటూ ఉంటాము. అవి తినేసి ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి మనం చూడకుండా అలా కూర్చోవటం వల్ల మనకి కొత్త శారీస్ కట్టుకున్నప్పుడు కానీ కొత్త డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు కానీ ఇలా మనమే కాకపోయినా పిల్లలైనా సరే అంటించేసుకుంటూ ఉంటారు. ఇలా అంటించేసేటప్పుడు అది రిమూవ్ అవ్వడం చాలా కష్టం కదా. అలా కష్టపడిపోకుండా మనం ఇలా దీన్ని అయితే చాలా సింపుల్గా ఏ విధంగా రిమూవ్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడైతే చూపిస్తున్నాను. ఈ బిగ్ బబుల్ మీద మీరు ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి ఫ్రిడ్జ్లో, ఆ ఐస్ క్యూబ్స్ అయితే ఒకటి కానీ రెండు కానీ ఈ విధంగా ఈ బిగ్ బబుల్ మీద మీరు ఈ విధంగా పెట్టేసేయండి. కాసేపు మనకి ఇది మొత్తం కూడా కరిగిపోయేంత వరకు మీరు ఈ విధంగా అయితే పెట్టుకోండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు చూడండి, ఇలా మనము బిగ్ బబుల్ తీసేటప్పుడు చూడండి చాలా ఈజీగా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. మనము ఇది వేయకముందు అయితే మనం ఎంత తీసినా సరే అస్సలు రాకుండా ఉంటుంది. ఇలా మనము ఐస్ క్యూబ్స్ వేసిన తర్వాత చూడండి చాలా సింపుల్గా అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటే నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా ఉన్నాయి టిప్స్ అన్నీ కూడా మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం అయితే మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి టిప్స్ కావాలనుకుంటారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నేనైతే ఆ వీడియో అనేది షేర్ చేస్తాను. ఇక మరో టిప్ అయితే చూద్దాము. ఇక మనకి పిల్లలకి స్కూల్కి అయితే లంచ్ బాక్సెస్ కట్టే టైం అయితే అవుతూ ఉంటుంది కదండి. ఇలా మనకి అయ్యేటప్పుడు మనం ఇలా కుక్కర్లో నుంచి విజిల్స్ అనేది అస్సలు రాకుండా ఒక్కొక్కసారి దీంట్లో దుమ్ము అనేది అంటుకుపోయి మధ్యలోకి మనకి దీంట్లో నుంచి ప్రెజర్ అనేది అస్సలు రాకుండా ఉంటుంది విజిల్స్ అనేది. అలా రాకుండా ఉన్నప్పుడు మీరు ఈ విధంగా ఒక నిడిల్కి అయితే మీరు ఒక దారాన్ని అయితే మనము మనము ఏదైనా ఇంట్లో అయితే తప్పకుండా అయితే ఏదైనా డ్రెస్సెస్ కానీ ఏదైనా మనము బటన్స్ పోయినప్పుడు కానీ ఈ విధంగా కుట్టుకోవడానికి మన ఇంట్లో అయితే సూది దారం అనేది తప్పకుండా ఉంటుంది కదా. అలా సూదికి అయితే దారాన్ని ఎక్కి చేసుకుని ఈ విధంగా మీరు ఈ లిడ్ ఉంది కదండి కుక్కర్ మూత, కుక్కర్ మీద ఉన్నటువంటి లిడ్ అనేది ఈ విధంగా హోల్స్లో నుంచి మీరు ఇక ఈ విధంగా నిడిల్ని అయితే అటు ఇటుగా కాసేపు మీరు ఒక టూ త్రీ టైమ్స్ వరకు ఈ విధంగా చేసేసుకొని మీరు దారాన్ని అటువైపు ఇటువైపు గట్టిగా పట్టేసుకొని ఈ విధంగా కాసేపు మీరు రబ్ చేయండి. ఈ విధంగా మనము రబ్ చేయటం వల్ల దీంట్లో ఇరుక్కుపోయిన పప్పు మీద పొట్టు కానీ ఏదైనా కూరగాయల మీద పొట్టు కానీ ఇరుక్కుపోతూ ఉంటుంది కదా, అలా ఏది కూడా మనకి చాలా సింపుల్గా ఈజీగా అయితే దీంట్లో నుంచి మనకి అడ్డుకున్నది మొత్తం కూడా ఈజీగా పోయి మనకి దీంట్లో నుంచి విజిల్స్ అనేది రావడానికి చాలా ఈజీగా సింపుల్గా అయితే ఈ టిప్ అనేది వర్క్ అవుతుంది. ఇప్పుడు ఇంకా మనకి వచ్చేదంతా కూడా పండగల సీజనే కదండి. ఈ పండగ సీజన్లో మనము ఏదైనా ఫుడ్ ఐటమ్ చేసుకోవాలనుకున్నా కానీ దేవుడి దగ్గర ఏదైనా నైవేద్యాలు చేయాలనుకున్నప్పుడు మనం ఇలా బెల్లం అయితే యూజ్ చేస్తూ ఉంటాం. ఇలా రాయి లాంటి బెల్లానైనా సరే మనము చాలా సింపుల్గా ఈజీగా బెల్లాన్ని మనం ఏ విధంగా పౌడర్ లాగా చేసుకోవచ్చు అనేసి ఈ చిన్న టిప్ అయితే చూడండి, తప్పకుండా అయితే మీ అందరికీ యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి ఇంకా శ్రావణ మాసం అయితే వస్తూ ఉంటుంది కదా, ఈ సీజన్లో మనకి ఇంకా బెల్లం అనేది అస్సలు కరగదు కదండి. ఎంత పగలగొట్టినా సరే మనకి బంక అనేది సాగుతూ ఉంటుంది. అలా కాకుండా మీరు ఇలా కుక్కర్లో అయితే మీరు ఒక బౌల్లోకి ఒక ప్లేట్ తీసేసుకొని ఆ ప్లేట్ మీద మీరు ఈ విధంగా బెల్లం గడ్డ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీరు ఈ విధంగా హీట్ చేయండి. ఇలా కుక్కర్ కాకపోయినా సరే మనం ఇంట్లో అయితే ఏదైనా కర్రీ చేసేటప్పుడు బౌల్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ బౌల్లో అయినా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. మీకు ఏది కన్వర్ట్గా ఉంది అనుకుంటారో దాన్ని అయితే మీరు ఈ విధంగా అడుగు భాగంలోకి ఏమి వాటర్ కూడా యాడ్ చేసుకోకుండా అడుగు భాగంలో ప్లేట్ పెట్టేసుకొని ప్లేట్ మీద మీరు ఈ విధంగా బెల్లాన్ని పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీరు ఈ విధంగా హీట్ చేయండి. ఈ విధంగా హీట్ చేసిన తర్వాత ఒక చాకుని తీసేసుకొని చూసారు కదా, ఈ విధంగా మీరు చాకుతోటి ఈ విధంగా మీరు బెల్లాన్ని అయితే చూడండి ఎంత ఈజీగా మనం చాకుని ఈ విధంగా కట్ చేస్తుంటేనే మనకి బెల్లం అనేది చాలా సింపుల్గా అయితే మనకి పొడి పొడిగా అయితే ఏ విధంగా వస్తుందో చూడండి. ఈ విధంగా చాకు కాదనుకున్న మీరైతే పీలర్ ఉంటుంది కదా, ఆ పీలర్తో అయినా సరే మీరు ఈ విధంగా అయితే మీరు బెల్లాన్ని అయితే చాలా సింపుల్గా మొత్తం కూడా మనం ఎంత రాయి లాంటి గడ్డలైన బెల్లాన్ని అయినా సరే మీరు సింపుల్గా ఈజీగా ఈ విధంగా ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు ట్రై చేసి మీ విధ ఈ విధంగా అయితే పౌడర్ లాగా అయితే చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. యూజ్ చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేసి కూడా తప్పకుండా అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి, బెల్లం మొత్తాన్ని కూడా నేను ఇదే విధంగా అయితే పౌడర్ లాగా చేసుకున్నాను. మీరు ఇదంతా కూడా ఒక బాక్స్లోకి తీసుకొని మీరు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదు మీరు కిచెన్లో అయినా సరే ఈ విధంగా పెట్టేసుకొని యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలనుకుంటారో అప్పుడైతే తీసుకొని మీకు వాడుకోవడానికి అయితే చాలా ఈజీగా సింపుల్గా ఉంటుందండి. మీరు ఈ విధంగా ఆఫ్టర్నూన్ టైంలో మీరు ఈ విధంగా చేసుకోండి, మీకు పని అనేది ఈజీగా అయిపోతుంది. అదేవిధంగా మనకి కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవడానికి కూడా మనకి చాలా మనకి టైం అనేది సేవ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఈ విధంగా అయితే ఇప్పుడు ఇంకా మనకి బ్రేక్ఫాస్ట్ టైం అయితే అవుతూ ఉన్నప్పుడు మనకి ఈ విధంగా ఉప్మా రవ్వలు కానీ లేకపోతే ఇడ్లీ పిండిలు అలా వాడుతూ ఉంటాం కదా. అలా వాడేటప్పుడు దీంట్లోకి పురుగు పట్టడం లేకపోతే చీమలు పట్టడం అలా జరుగుతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మీరు తప్పకుండా అయితే ఈ టిప్ని ట్రై చేయండి. ఈ విధంగా మన కిచెన్లో అయితే ఎండుమిర్చిని అయితే తప్పకుండా యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలా ఎండుమిర్చిని అయితే ఒక మూడు నుంచి నాలుగు వరకు మీకు రవ్వని క్వాంటిటీ తగ్గట్టుగా చూసుకొని మీరు ఈ విధంగా ఎండుమిర్చిని అయితే ఈ రవ్వలో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవడం వల్ల దీంట్లోకి పురుగు పట్టకుండా అయితే మనకి ఈ రవ్వ అనేది ఈ విధంగానే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మనము బిర్యానీ బాక్సెస్ ఇచ్చేటప్పుడు మనకి ఇలా బాక్స్ అయితే వస్తూ ఉంటాయి. దీన్ని వాడిన తర్వాత మనకి బాక్సెస్ అనేది పగిలిపోవటం అలా జరుగుతూ ఉంటుంది. అలా పగిలిపోయినప్పుడు దీన్ని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. అలా వేస్ట్ అని పడేయకుండా ఇలా మనము ఈ బాక్స్ చుట్టూరు కూడా మనము మనకి ఎన్నైతే కావాలి అనుకుంటామో అన్ని చూసుకొని ఇక్కడ వీడియోలో చూసి చూపించినట్టుగా మీరైతే ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇయర్ రింగ్స్ అయితే మనం పెట్టుకుంటూ ఉంటాం. పెట్టుకునేటప్పుడు అది ఒక దగ్గర పడితే ఒక దగ్గర పెడుతూ మనం పెట్టుకున్న తర్వాత ఒకటి ఒక దగ్గర ఒకటి ఒక దగ్గర పెడుతూ ఉంటాం. లేదంటే ఒక బాక్స్లో ఒక బాక్స్లో అనేది పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టేసినప్పుడు మనకి కావలసినప్పుడు దొరకడానికి చాలా కష్టంగా అయితే ఉంటుంది. అలా ఏమి కష్టం లేకుండా చాలా సింపుల్గా మనం ఈ విధంగా బిర్యానీ బాక్స్ వచ్చేటప్పుడు షీట్ అనేది ఈ విధంగా కట్ చేసుకొని మనము ఇయర్ రింగ్స్ అయితే కొత్తవి తెచ్చేటప్పుడు మనకి ఇలా షీట్స్ మీదనే మనకి కమ్మలు అనేది పెట్టి వస్తూ ఉంటాయి కదా. అలా మనము ఈ విధంగా బాక్సెస్ అయితే కట్ చేసుకొని ఇయర్ రింగ్స్ అయితే మీరు ఈ విధంగా హోల్స్ అనేది పెట్టేసుకొని ఈ కమ్మల్ని ఈ విధంగా పెట్టుకొని మీరు ఒక బాక్స్లోకి అయితే స్టోర్ చేసుకోవటం వల్ల మనకి కావాల్సినప్పుడు తీసుకోవడానికి చాలా ఈజీగా కన్వర్ట్గా అయితే ఉంటుంది. మనకి చూసారు కదా, ఎన్ని కావాలనుకుంటారో అన్ని అయితే మీరు ఈ విధంగా కట్ చేసుకుని మీరు ఎన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయనుకుంటారో అన్ని షీట్స్ అయితే కట్ చేసుకొని మీరు ఈ విధంగా అన్నిటికి కూడా ఈ విధంగా ఇయర్ రింగ్స్ పెట్టేసిన తర్వాత ఒక బాక్స్ అనేది తీసుకొని ఆ బాక్స్లోకి మీరు ఈ విధంగా పెట్టుకున్నారనుకోని మనకి కావాల్సినప్పుడు మనం తీసుకోవడానికి ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము ప్రతి ఒక్క ఆడవారు అయితే ఇలా స్టిక్కర్స్ ప్యాకెట్ని అయితే యూజ్ చేస్తూ ఉంటారు కదా. ఇలా యూజ్ చేసేటప్పుడు మనము ఇలా మనము దీన్ని మనము స్టిక్కర్స్ని పెట్టుకోవడానికే కాకుండా దీన్ని ఒక మనము ఒక పర్సులాగా కూడా మనం దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అంటే ఇక్కడ ముందుగా అయితే మేము స్టిక్కర్ ప్యాకెట్ తీసుకొని ఈ పిన్స్ అయితే ఉన్నాయి కదా, ఆ పిన్స్ అన్నీ కూడా ఈ విధంగా అయితే తీసేసేయండి. ఈ విధంగా తీసేసిన తర్వాత మనకి పైన అనేది స్టిక్కర్ మనకి వైట్గా పేపర్ వచ్చింది కదా, కవర్ అనేది వచ్చింది కదండి. ఆ కవర్ తీసుకొని ఒక వైట్ పేపర్ అనేది తీసుకొని ఈ విధంగా మీరు ఈ స్టిక్కర్ ప్యాకెట్ కవర్ ఉంది కదా అదొకటి ఈ విధంగా పెట్టుకొని దానికి సమానంగా మీరైతే ఈ విధంగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసిన తర్వాత మీరు ఈ ప్యాకెట్ని ఈ స్టిక్కర్ ప్యాకెట్ మీద ఈ విధంగా పెట్టేసుకొని మీరు ఒక కార్నర్ అనేది వదిలేసుకొని మూడు భాగాల సైడ్ మీరు ఈ విధంగా పిన్ పిన్స్ అయితే ఈ విధంగా కొట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా పిన్స్ అయితే కొట్టడం వల్ల మనకి ఇదైతే ఒక పాకెట్ లాగా అయితే తయారవుతుంది. చూడండి, ఈ విధంగా చుట్టూరా కూడా మీరు ఈ విధంగా పిన్స్ అనేది కొట్టేసుకున్న తర్వాత చూడండి మనకి ఇక్కడ ఈ విధంగా ఒక పాకెట్ లాగా అయితే తయారైపోయింది. ఈ విధంగా తయారైన దాన్ని మనం ఈ విధంగా మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనము ఎంత మనీ అయినా సరే దీంట్లో అయితే సేవ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న మగవారికి అయితే అస్సలు తెలియదు దీంట్లో మనం మనీ సేవ్ చేస్తున్నట్లయితే. ఈ విధంగా సేవ్ చేసుకొని మీరు ఏ విధంగా ఊర్లకి వెళ్ళేటప్పుడు కానీ ఇంట్లో అయినా సరే ఎక్కడైనా సరే మనం ఈ విధంగా అయితే దీన్ని భద్రంగా దాచిపెట్టుకోవచ్చు. ఇక మనకి సీజన్ చేంజ్ అయ్యేటప్పటికి ఇంట్లోకి అయితే దోమలు రావటం ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉంటాయి కదా. మనకి సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంలో ఇంకా మనకి దోమలు అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇలా దోమలు అనేది ఎక్కువగా వస్తూ ఉన్నప్పుడు మీరు ఈ విధంగా ఒక కొబ్బరి చిప్ప కానీ లేదు మనం ఇంట్లో ఏదైనా వేస్ట్గా మనం బౌల్స్ అయితే యూజ్ చేయకుండా పక్కన పెడుతూ ఉంటాం కదా, ఆ బౌల్ అయినా సరే మీరు ముందుగా అయితే వెల్లుల్లిపాయ మీద పొట్టు అదేవిధంగా ఉల్లిపాయ మీద పొట్టు ఈ విధంగా తీసేసుకొని అందులోకి ఒక మూడు నుంచి మూడు వరకు లవంగాలు, ఈ విధంగా మనకి పలావ్ బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ బిర్యానీ ఆకు, అదేవిధంగా రెండు కర్పూరం అయితే తీసేసుకొని పొడిలాగా చేసుకొని దీని మీద ఈ విధంగా వేసేసుకున్న తర్వాత దీన్ని మనము ఇక్కడ చూసారు కదా ఈ విధంగా అయితే వెలిగించేసుకోవాలి. ఈ విధంగా వెలిగించేసిన తర్వాత మీకు ఇంకా కావాలి అనుకుంటే దీంట్లో కూడా మనము సాంబ్రాణి పౌడర్ ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ సాంబ్రాణి పౌడర్ అయినా సరే ఈ విధంగా వేసేసుకొని మనకి ఈ పొగ స్మెల్కి ఈ ఘాటు స్మెల్కి అయితే మన ఇంట్లో అయితే ఈవినింగ్ టైంలో దోమలు అనేది అస్సలు రాకుండా ఉంటాయి. మనకి ఈ పొగ వల్ల అయితే మనకి దోమలు అనేది ఇంట్లో నుంచి అయితే బయటికి వెళ్ళిపోవడానికి ఈ పొగ మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా మీరైతే ఈవినింగ్ టైంలో ఈ విధంగా అయితే పొగ అనేది పెట్టుకోండి. ఎందుకంటే అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఈ విధంగా అయితే మన ఇంట్లో ఉన్నటువంటి దోమలను అయితే మనము ఈజీగా వెళ్ళడానికి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈ టిప్ అనేది మనకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది.
ఇక లాస్ట్ టిప్ వచ్చేసి మనము బట్టలు అయితే యూజ్ మనము యూజ్ చేసిన తర్వాత తప్పకుండా అయితే వాషింగ్ మిషన్లో వేయటం కానీ, లేదు అంటే మనము చేతులతో అయినా ఉతుకుతూ ఉంటాం కదా, అలా ఉతికేటప్పుడు మీకు బట్టల మీద మురికి అనేది మనం ఎక్కువసేపు శ్రమ పడకుండా ఉతుక్కోవాలి, మనకి దీని మీద ఉన్న మురికి అనేది పోవాలి అనుకున్నట్లయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ముందుకైతే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మనము ఒక త్రీ స్పూన్స్ వరకు సరుపునైతే మనం ఏ సరుపు అయితే యూజ్ చేస్తామో ఆ సరుపునైతే ఈ విధంగా తీసేసుకుంటున్నాను. ఈ విధంగా స్పూన్ మనకి మూడు స్పూన్ల సరుపును తీసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ స్పూన్ వరకు కానీ లేకపోతే మనము సరుపు క్వాంటిటీని తగ్గట్టుగా చూసుకొని దీంట్లోకి మనము సోడా ఉంటుంది కదండి, మన ఇంట్లో కిచెన్లో మనము ఎక్కువగా బేకింగ్ సోడా యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ బేకింగ్ సోడాని తీసుకొని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. మీరు లేదు కాదనుకున్నట్లయితే మొత్తం ఒకసారి కూడా మనం సరుపు తెచ్చుకొని సరుపులో బేకింగ్ సోడా అనేది ఈ విధంగా మిక్స్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా నేనైతే మీకు వీడియో కోసం అనేసి ఈ విధంగా కొంచెం అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు మనం బట్టలు నానబెట్టేటప్పుడు సరుపు అయితే ఏ విధంగా వేసి నానబెడుతూ ఉంటామో అదేవిధంగా మనము ఈ విధంగా టబ్బులోకి అయితే నేను సరుపు మొత్తం మనం ఇంతకుముందు బౌల్లోకి వేసుకున్నాం కదా, అదంతా కూడా ఈ విధంగా అయితే వేసుకొని నేను ఈ విధంగా వాటర్ పట్టేసుకొని బట్టలను అయితే నానబెట్టుకుంటున్నాను. మనం ఎక్కువసేపు కూడా బట్టలు అనేది నానబెట్టుకోవాల్సినంత అవసరం ఏమీ లేదు. చూడండి, ఈ విధంగా వాటర్లో మనము ఎన్ని బట్టలు కావాలనుకుంటామో అన్ని బట్టలు అయితే మనము నానబెట్టేసుకొని మనము జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం బట్టలన్నీ కూడా చాలా సింపుల్గా ఈజీగా అయితే వాష్ చేసుకోవచ్చు. ఎక్కువసేపు శ్రమ పడకుండా మనము చాలా సింపుల్గా దీని మీద ఉన్నటువంటి మురికి అనేది ఈజీగా పోగొట్టుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న వారికి అయితే ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది.